ప్రియమైన బాలలందరకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు. బాలల దినోత్సవం అనగానే మనకి ఒక దేశ నాయకులు గుర్తొస్తారు. వారే పిల్లలందరికీ ఇష్టమైన చాచా నెహ్రూ. అంటే వారి పుట్టినరోజు బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం ఘనంగా జరుపుకోవడం భారతదేశంలో ఒక గొప్ప ఆచారంగా చెప్పచ్చు. ఇలా దేశ నాయకులను ఈ సందర్భంగా గుర్తించుకోవడం, వారి యొక్క ఆదర్శాలను, వారు చేసే పనులను, వారి సంకల్ప విషయాలను మనందరం కూడా మననం చేసుకొని ఆ దిశగా పయనం అవ్వడానికి విద్యార్థులను తయారు చేయడానికి ఉపాధ్యాయులు ముఖ్యంగా కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాలల దినోత్సవం సందర్భంగా నా కలము నుండి జాలువారిన, నేను రాసినటువంటి నా కలము నుండి జాలువారిన ఈ చిన్నారుల గీతం మీకు అందించడానికి సంతోషపడుతున్నాను. మరి ఈ పాట నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే Jami Subodha, జామి సుబోధ అనే ఛానల్ని మొదటిసారిగా మీరు చూస్తే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ నా ఈ బాలల గీతం. నేటి బాలలు మీ పుట్టినరోజు, రేపటి పౌరులు మీ పండగ రోజు. నెహ్రూ కథనే వినరా, నిజ మార్గం నువ్వు కనరా. నెహ్రూ కథనే వినరా, నిజ మార్గం నువ్వు కనరా. నేటి బాలలు మీ పుట్టినరోజు, రేపటి పౌరులు మీ పండగ రోజు. చాచా అంటే నెహ్రూజీ చాలా ఇష్టం గురూజీ. చాచా అంటే నెహ్రూజీ చాలా ఇష్టం గురూజీ. నేతలకే ఆదర్శం, నలుగురితో అనుబంధం. నేతలకే ఆదర్శం, నలుగురితో అనుబంధం. భారతదేశం మొదటి ప్రధాని నెహ్రూ తాత కదరా. భారతదేశం మొదటి ప్రధాని నెహ్రూ తాత కదరా. ప్రపంచమంతా మెచ్చుకునే శాంతిదూత కదరా. భారతదేశం శాంతిమయం, భారతదేశం శాంతిమయం, నెహ్రూతోనే సాధ్యమయం. భారతదేశం శాంతిమయం, నెహ్రూతోనే సాధ్యమయం. నేటి బాలలు మీ పుట్టినరోజు, రేపటి పౌరులు మీ పండగ రోజు.
పిల్లలు అంటే పిడుగులురా, చదువులు తల్లి బిడ్డలరా. పిల్లలు అంటే పిడుగులురా, చదువులు తల్లి బిడ్డలరా. భారతదేశం ఉప్పొంగే ముద్దు బిడ్డలు కావాలి. భారతదేశం ఉప్పొంగే ముద్దు బిడ్డలు కావాలి. భారతదేశం గర్వించే భావి నేతలు కావాలి. భారతదేశం గర్వించే భావి నేతలు కావాలి. యువతతోనే సాధ్యమయం ఉజ్వల భారతం కావాలి. యువతతోనే సాధ్యమయం ఉజ్వల భారతం కావాలి. నేటి బాలలు మీ పుట్టినరోజు, రేపటి పౌరులు మీ పండగ రోజు. నెహ్రూ కథనే వినరా, నిజ మార్గం నువ్వు కనరా. నెహ్రూ కథనే వినరా, నిజ మార్గం నువ్వు కనరా. నేటి బాలలు మీ పుట్టినరోజు, రేపటి పౌరులు మీ పండగ రోజు. నా కలము నుండి జాలు జాలువారిన ఈ పాటను చిన్నారులకు, విద్యార్థులకు, యువతకు అందరికీ అందిస్తున్నాను. మీ అందరి ఉపాధ్యాయుడు, మిత్రుడు జామి సత్యనారాయణ.